అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్త సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు, జనవరి 31. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందుడి. 2వ పేతురు 3:18. మనము ఇంటిపైకి వెళ్ళుటకు లేదా ఒక అంతస్తు నుండి మరొక అంతస్తుకు వెళ్ళుటకు మెట్లుండును. దేవుని యొక్క రక్షణలో ఎదుగుటకు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తుతో మన ఆత్మీయ నడకలో మెట్టు వెంబడి మెట్టు ముందుకు పైకి వెళ్ళు పద్ధతి కలదు. మనం మొదటి మెట్టుతో ఆరంభించి మెట్టు తర్వాత మెట్టు తీసుకునవలెను. ఒక మెట్టు తర్వాత ఒక మెట్టు ఎక్కవలెను. కొన్నిసార్లు పిల్లలు మొదటి మెట్టు తర్వాత మూడవ మెట్టుకు దూకుటకు ఇష్టపడుదురు. అనేక సమయములలో వారు క్రింద పడుదురు. మరికొన్నిసార్లు వారికి దెబ్బలు కూడా తగులును. రక్షణ యొక్క ఉన్నత స్థలములపైకి మనం ఎక్కునప్పుడు ఇది వాస్తవం. నిశ్చయముగా మనము ఒకసారి ఒక మెట్టునే ఎక్కవలను, అడుగునే వేయవలను. మొదటి మెట్టు మనం తిరిగి జన్మించుట లేక యేసుక్రీస్తు ప్రభువును మన వ్యక్తిగత రక్షకునిగా అంగీకరించుట. తర్వాత అడుగు లేదా మెట్టు పరిశుద్ధాత్మ మనకు చూపును. ఈ రీతిగా మన ఆత్మీయ ఎదుగుదలలో ప్రభుతో విడిపోని సహవాసమును అనుభవించుట సులభమగును. చాలా సంవత్సరములు మనం ప్రభువు లేకుండానే చేయగలమను తలంపు కలిగి ఉందుము. మన స్వంత తెలివి, జ్ఞానము, వివేకము ద్వారా మన జీవితమును కొనసాగించగలమను నిశ్చయతను కలిగి ఉందుము. అనేక విషయములలో మనం ప్రభువుకు మొరపెట్టవలనను తలంపు ఎన్నడూనూ కలిగి ఉండము. కావున ఘోర పతనములతో ముగించుదుము. అప్పటికప్పుడే దేవుడు మనల్ని పట్టుకుంటేనే తప్ప లేని యెడల మనం సంపూర్ణముగా నాశనమగుదుము అని గ్రహించుదుము. మరియు ఈ లోకములో కానీ రాబో లోకములో కానీ ఎలాంటి నిరీక్షణ ఉండదు. ఈ రీతిగా కొంత దుఃఖ పరిస్థితి లేదా మరి ఏదైనా తీవ్రమైన అనారోగ్యం, దరిద్రత లేక ఏ ఒక్కరునూ వారికి సహాయం చేయలేని నిస్సహాయమైన పరిస్థితిని బట్టి లేక మానవ ఆదరణ అంతయు వారి ఎడల తప్పిపోయినప్పుడు జీవితంలో బాహ్యముగా కానీ అంతరంగముగా కానీ గొప్ప నిరాశను బట్టి వారిని పాపము యొక్క ఏలుబడి నుండి ఏ ఒక్కరును విడిపించలేని పరిస్థితిని బట్టి కొందరు మొదటి అడుగు తీసుకొందురు. నిజముగానే దేవుడు మన నిస్సహాయ పరిస్థితిని, అసమర్థతను మనకు చూపుటకు మరియు సహాయము విడుదల కొరకు ఆయనకు మొరపెట్టుటకు నేర్పుటకు అలాంటి వివిధ పరిస్థితులను వాడును. మనము రక్షణ కొరకు ఆయనకు మొరపెట్టినప్పుడు ఆయన మనకు జవాబిచ్చును మరియు ఆయన మనకు వ్యక్తిగతముగా వాస్తవముగా నగును. Praise the Lord.